డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడికి ఇంటి పోరు తప్పడం లేదు. మాడుగుల అసెంబ్లీ టికెట్ను ముత్యాల నాయుడు కుమార్తె అనురాధకు కేటాయించింది వైసీపీ. అయితే అదే స్థానాన్ని ముత్యాల నాయుడు కుమారుడు రవి కూడా ఆశించారు. టికెట్ రాకపోవడంతో ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నట్టుగా ప్రకటించారు. తులసి మొక్కలాంటి తన తండ్రి చుట్టూ చీడపురుగులు చేరాయని ఆరోపించారు ముత్యాల నాయుడు కుమారుడు. తన తల్లి కోరిక, తాత ఆశయం కోసం ఇండిపెండెంట్ గా బరిలోకి దిగుతున్నానని తెలిపారు. జెడ్పీటీసీ ఎన్నికల్లో నామినేషన్ వేస్తే వైసీపీ పెద్దలు విత్డ్రా చేయించారని చెప్తున్నారు. ఈసారి మాడుగులలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం ఖాయమంటున్నారు ఆయన.
మా నాన్న తులసి మొక్క, కానీ ఇరవై రెండు వేల రెండు వేల పంతొమ్మిది తర్వాత ఆ తులసి మొక్కకి పురుగులు పట్టినాయి. మన మొక్క అయినా అంత పురుగుని పక్కన పెట్టేస్తాం కాబట్టి ఈ ప్రాంతానికి, మాడుగుల నియోజకవర్గానికి కొన్ని సీటు పురుగులు వెంటాడి ఈ ప్రాంతాన్ని, రాజకీయాలను కూడా మార్చాయి. అప్పుడు నిర్ణయించుకున్నాను. మా తాత నాకు చెప్పేవాడు, యుద్ధంలో చేసినప్పుడు నీ నీ ధర్మం, నీ ఆలోచన తప్ప నువ్వేం చేయాలని అదే చేయాలి తప్ప ఇంకో దాన్ని ఎవరైనా సరే పోరాడమన్నాడు. రాజశేఖర రెడ్డి గారు తనయుడు జగన్మోహన్ రెడ్డి నమ్ముకొని నేను పంతొమ్మిది సుమారు తొమ్మిది సంవత్సరాలు పైపడి అతనితో పాటు నేను నా అతనితో పాటు నేను జర్నీ చేశాను ఈ పార్టీలో. ఒక ఏనాడు కూడా ముత్యాల నాయుడు కొడుకుగా ఏ రోజు నేను పార్టీలో తిరగలే. ఈ పార్టీ క్రమశిక్షణ కార్యకర్తగా నేను ఈ పార్టీలో నేను తిరగడం జరిగింది. రాష్ట్రంలో ఎంతమంది నాయకులను అభిమానించినా గత ఐదు సంవత్సరాల నుంచి కూడా నియోజకవర్గంలో నన్ను, నన్ను తొక్కడం మొదలెట్టారు. ఇవాళ నేను ఒకటే చెప్తున్నాను, వేదిక మీద కుర్చీనేమన్నా నాకు రాకుండా చేయగలరు కానీ నాలో ఉన్న నాయక లక్షణాలు ఏ ఒక్కడు తీ